Hi everyone, welcome back to my channel Deepa vlogs. ఇక్కడ నేను మామిడి తాండ్ర రెసిపీ చేశాను కదా లాస్ట్ వీడియోలో. ఇప్పుడు అది ఎలా వచ్చిందో చూపిస్తున్నాను ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 2 డేస్ నేను ఫ్యాన్ కిందనే పెట్టాను, ఎండలో ఏం పెట్టలేదు, అయినా కూడా బాగానే వచ్చింది. ఇలా రిమూవ్ చేసిన తర్వాత పీసెస్లా కట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు బ్రేక్ అవ్వకుండా బాగా వచ్చింది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంది. అసలు ఎవరైనా ఈజీగా చేసుకోగలుగుతారు, అంత ఈజీ ప్రాసెస్ కదా. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మ్యాంగోస్ ఇంకా మళ్ళీ కొన్ని రోజులైతే ఇంకా కనబడవు కదా మ్యాంగోస్, చేసుకోవచ్చు ఈజీగా. పిల్లలైనా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఈరోజు బయటికి వెళ్ళాలని అనుకున్నాను. ఈరోజు పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మీరు తమ్నెల్లో చూసుంటారు కదా, haircut కూడా చేసుకున్నాను. అనుకోకుండా చేసుకున్నాను haircut. అసలు నేను ఐబ్రోస్ కానీ వెళ్ళాను, కానీ haircut చేసుకున్నాను. అంటే చేసుకోబోయేదాన్ని కానీ కొంచెం కింద బాగా తిన్నగా అయిపోయింది జుట్టు అంతా, హెయిర్ ఫాల్ బాగా అయిపోయింది, మధ్యలో బాగా పల్చగా అయిపోయింది. అందుకే ఇంకా కొంచెం చిన్న అంటే పల్చగా ఉన్న వరకు నేను కట్ చేయమని చెప్పాను. ఇక్కడైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మామిడి తాండ్ర చేసేసి బయటకు వచ్చాము ఐబ్రోస్ చేయించుకోవడానికి. చూడండి మామిడి తాండ్ర అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే ఇంకా పార్లర్కి వచ్చాను, ఐబ్రోస్ చేయించుకుంటున్నాను. చాలా డేస్ అవుతుంది, హెయిర్ బాగా అంటే స్మాల్ హెయిర్ బాగుంది, చాలా ఇబ్బంది అయింది ఐబ్రోస్ చేయించుకోవడానికి. అంటే పిల్లలతో అసలు చాలా రేర్గా వస్తాను నేను పార్లర్కి ఐబ్రోస్ చేయించుకోవడానికి, వీలు పడదు అసలు ఈ పిల్లలతో. ఇంకా ఇక్కడ హెయిర్ కటింగ్ అయితే అవుతుంది. అసలు అనుకోలేదు నేను హెయిర్ కట్కి వెళ్దామని, అనుకోకుండా చేయించుకుంటున్నాను. అసలు ఇష్టం లేదు కట్ చేయించుకోవడం, కానీ చాలా తిన్న అయిపోయింది. చూడండి ఇక్కడ కొంచెం మిడిల్ వరకు తిక్కగానే ఉంది, కానీ కింద మొత్తం సన్నగా అయిపోయింది, అందుకే చేయించుకున్నాను. ఇంకా పిల్లలు అటు ఇటు ఉరకడం ఆడడం హడావిడి అయిపోయింది. ముగ్గురు పిల్లలు అసలు ఒక దగ్గర ఉండట్లేదు. అందరు పార్లర్లో ట్విన్సా క్యూట్గా ఉన్నారని అడుగుతున్నారు, చాలా బాగున్నారు మీ పిల్లలని. ఇక్కడ చూడండి haircut అయితే అయిపోయింది, ఎలా వచ్చిందో చూడండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Bye friends.